ఉన్నారా మేమైతే సాయంత్రం కొంచెం ప్రశాంతంగా ఉండదని పైనకి వచ్చినాం బిల్డింగ్ పైకి రాని ఫస్ట్ అనిపిస్తాయి అవి మరి ట్వంటీ సిక్స్త్ సెలబ్రేషన్స్ కోసమో ఏమో ఇట్లా రౌండింగ్స్ చేస్తారు చాలా బాగా అనిపించింది చూడండి మీరు కూడా Through the city streets, we begin to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher. The night's young, and it's just begun as she puts her hand in mine. We wanna chase the night. చేస్తున్నారు నిన్న కూడా చేశారు ఈరోజు కూడా చేస్తున్నారు దాదాపుగా గంట సేపు అవుతుంది వాళ్ళు చేయబట్టి చూడండి మీరు కూడా ఆ వీడియో క్లిప్స్ అనేది మీకు కూడా యాడ్ చేశాను